నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number one news channel in digital Manam T V. నేను మీ లాస్య. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ అండ్ అలాగే పొలిటికల్ అనలిస్ట్ కృష్ణకుమారి గారు. నమస్కారం కృష్ణకుమారి.
నమస్తే.
అసలు నిజంగా అంటే మనం ఎవ్రీడే దారుణాలు చూస్తూ ఉంటాము, పేపర్లలో వింటుంటాము. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. మామూలుగా తల్లి చెడ్డ తండ్రి ఉంటాడు, చెడ్డ అన్న ఉంటాడు, లేకపోతే చెడ్డ చెల్లి, చెడ్డ ఫ్రెండ్ ఇలా ఉంటారు. కానీ చెడ్డ తల్లి ఉండరు అనేది చాలామంది నమ్ముతారు. అంటే మనకు ఫస్ట్ తొలి ప్రేమ అమ్మనే ఎవరికైనా. అలాంటిది బాగా చదువుకున్న అమ్మాయి, స్టార్టప్ కంపెనీకి సీఈఓ అయిన అమ్మాయి కొడుకుని హస్బెండ్ దగ్గరికి పంపించడం ఇష్టం లేక చంపేయడం అనేది నిజంగా ఎంత బాధాకరం. అసలు ఎటువంటి మైండ్ సెట్లో ఉండి ఉంటుంది ఆ అమ్మాయి? అసలు నిజంగానే ఇదే కారణమా అంటే మీరేమంటారు అసలు?
ఇక్కడ మనం గ మాట్లాడుకోవాల్సింది ఒకటేనండి. ఆవిడ ఎంత చదువుకుంది, ఆవిడకి ఎన్ని సంవత్సరాలు, భార్యాభర్త మధ్య తగాదాలు, ఆమె ఒక కంపెనీకి సీఈఓ, ఇవన్నీ కాదు మాట్లాడుకోవాల్సింది. మనం ఒక్కటే ఒకే ఒక ముక్కలో మాట్లాడుకోవాల్సింది ఆవిడ మానసిక పరిస్థితి గురించి. ఆవిడ మానసిక పరిస్థితి ఎలా ఉండుంటే గనక అలా చేసేదే కాదు. ఇప్పుడు మనం కొన్ని సందర్భాల్లో భార్యాభర్తల మధ్యలో గొడవలుండి పిల్లలు తల్లి దగ్గర ఉన్నప్పుడు తండ్రికి విజిటింగ్ రైట్స్ ఉంటాయి.
అవును
ఆ విజిటింగ్ రైట్స్ కోసం అని చెప్పి వచ్చి తండ్రి తీసుకెళ్ళి హైదరాబాద్లో రైలు పట్టాల మీద రైలు కింద పెట్టాడు కొడుకుల్ని.
అవును, కరెక్ట్.
అందుకని ఏంటి అంటే అబ్బాయి తండ్రి చేస్తే కసాయి తండ్రి, తల్లి చేస్తే కసాయి తల్లి, ఇట్లా మనం కసాయితనం కాదు. ఆమె ఆ ఆ సందర్భానికి ఏ విధమైన మానసిక స్థితిలో ఉంది, ఆమె అసలు ఆ పని చేయడానికి ఆవిడ్ని ప్రేరేపించిన కారణాలు ఏంటి అనేది మనం చూడాల్సిందే తప్పితే సీఈఓ అవనివ్వండి, అడుక్కునే తల్లి అవనివ్వండి, మధ్యతరగతి తల్లి అవని,
తను కూడా చనిపోవాలి అనుకుందంట, కానీ ఈలోపు పోలీసులు అరెస్ట్ చేశారు అన్నదైతే మనం వింటున్నాము. అది ఎంతవరకు వాస్తవం? అంటే నిజంగానే మానసిక స్థితి బాగాలేదు అన్న ఒక చిన్న రీజన్కి మనం అది
అది చిన్న రీజన్ కాదు, జీవితాల్ని తలకిందులు చేసే రీజన్ అది. మానసికంగా బాగోలేదు. ఇప్పుడు చిన్న చిన్న ఒత్తిళ్ళు, చిన్న చిన్న డిప్రెషన్స్ అవి వేరు. మామూలుగా మహిళలకి గర్భిణీ సమయంలోనూ అలాగే డెలివరీ డెలివరీ అయిన డిప్రెషన్స్ ఉంటాయి.
అవును, పోస్ట్ పార్టమ్ డిప్రెషన్స్ ఉంటాయి, కరెక్ట్.
ఆ డిప్రెషన్ని ఆ కొన్ని మామూలుగా తగ్గిపోతాయి ఆ డిప్రెషన్స్. కానీ కొంతమందికి ఆ డిప్రెషన్ తగ్గదు. తగ్గనప్పుడు ఏం చేయాలి అంటే ఇంట్లో పెద్దలు కావచ్చు, భర్త కావచ్చు, ఆమెకి ఒక అవసరమైన చికిత్సను అందించడానికి ముందుకు రావాలి. అది అది అందించకపోతే అది పెరిగి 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 ఇంత దారుణానికి, అంటే ఈవిడ మనం ఇక్కడ ఈ ఈ చంపడం ఒక్కటే ఆలోచిస్తున్నాం. అసలు వాళ్ళిద్దరికీ మధ్యలో కొంతమంది పిల్లలు పుట్టిన తర్వాత సర్దుకుపోయే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
తప్పు భార్యదా భర్తదా తర్వాత విషయం, అది మనం జడ్జ్ చేయటం కాదు.
<clears throat>
సర్దుకుపోతారు, పిల్లలు ఉన్నారు కదా అని సర్దుకుపోతారు.
హ్మ్.
కొంతమంది పిల్లలున్నా సర్దుకుపోలేని సమస్యలు ఉంటాయి, అలాంటప్పుడు ఓకే.
హ్మ్. హ్మ్.
కానీ అంత విఘ్నత ఉన్నవాళ్ళు ఇలా చేయరు.
హ్మ్.
ఇక్కడ ఏంటి అంటే ఆ భార్యాభర్తల మధ్యలో గొడవలకి కూడా కారణం ఏమై ఉండొచ్చు అంటే ఈమె మానసిక పరిస్థితి కూడా కొంతవరకు కారణమై ఉండొచ్చు. ఈమె మానసిక పరిస్థితిని అర్థం చేసుకోలేక డీల్ చేయడం రాని భర్త అసక్తత కూడా కావచ్చు.
హ్మ్.
ఇక్కడ ఖచ్చితంగా మన పెళ్లి మంత్రాల్లోనే ఉంటుంది కదా, అద్దేచ నా మోక్షేశ నాతిచరామి అని ఉంటుంది.
కామేచ మోక్షేచ. హ్మ్.
అంటే కష్టాల్లోనూ సుఖాల్లోనూ నీతో తోడుంటానని చెప్తారు.
అవును.
అలాంటప్పుడు భార్య మానసిక పరిస్థితి బాగలేనప్పుడు భర్త పట్టించుకోకపోయినా, భర్త మానసిక పరిస్థితి ఆర్థిక పరిస్థితి ఏమైనా బాగలేనప్పుడు భార్య పట్టించుకోకపోయినా అది దాంపత్యం అనిపించుకోదు కదా. అంటే అలాంటి వాటికి కూడా ఆమె అతీతంగా వెళ్ళి డివోర్స్ దాకా వెళ్ళి విజిటింగ్ రైట్స్ను కూడా చట్టం ఇచ్చిన దాన్ని కూడా ఆమె అంగీకరించలేక ఈ పని చేసింది అంటే, పైగా చేసి ఆమె ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి ప్రయాణం చేసింది.
అవును.
ఇది దీన్ని బట్టి మనం ఆ మానసిక పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ పిల్లాన్ని చంపింది, చంపి తను కూడా చనిపోయింది అనుకోండి, అక్కడ మానసిక స్థితి ఎంతో కొంత మెరుగ్గా ఉన్నట్లు లెక్క.
హ్మ్. హ్మ్.
అంటే నేను సపోర్ట్ చేస్తున్నాను కాదు, కా కా కానీ ఒక బ్యాగ్లో పెట్టుకొని ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశానికి వెళ్ళేంత నేర మనస్తత్వం ఆవిడికి వచ్చింది అంటే అది మామూలు విషయం కాదు.
కరెక్ట్ కరెక్ట్ అర్థమైంది. అంటే ఆమె అది సొంత కొడుకుని
సొంత కొడుకుని అసలు ఎవరినైనా చంపడానికి లేదండి.
అవును.
ఒక పిల్లిని, ఒక నక్కని, ఒక కుక్కని దేన్ని చంపడానికి వీల్లేదు.
కరెక్ట్.
నీ పిల్లాన్ని చంపే హక్కు నీకు లేదు. నువ్వు ఎన్ని నువ్వు ఎట్లా చంపుతావు? అసలు ఆమెకి ఏమైనా మానసిక స్థాయి సరిగా ఉంటే ఈ ఈ తర్కము ఈ పనిచేసి ఉండేదా?
దీనికి కారణం ఎవరై ఉంటారు? అంటే తల్లిదండ్రులు అర్థం చేసుకోలేని తల్లిదండ్రుల, లేకపోతే అర్థం చేసుకుని భర్తనా? సో ఏ ఏమైంటది రీజన్స్?
ఇక్కడ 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 మనం చూడవలసింది ఏంటంటే కుటుంబం పాత్రను కూడా చూడాలండి. కుటుంబం కూడా విఫలమయ్యి ఉండి ఉండాలి. లేదు అంటే ఈమెకి ఈమె మానసిక పరిస్థితి బాగలేక డాక్టర్కి చూపించిన తర్వాత కూడా జరిగి ఉండొచ్చు. మరి ఇప్పుడు ఆ అమ్మాయి మందులు వాడుతుంది అనుకుందాం పోనీ, అలాంటప్పుడు అటువైపు వాళ్ళు ఇటువైపు వాళ్ళు పెద్దవాళ్ళు దగ్గరుండి చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది కదా.
కరెక్ట్.
ఈ మానిటరింగ్ చాలా అవసరం అండి.
అంటే అమ్మ అమ్మాయికి మెంటల్ హెల్త్ బాగాలేదన్న సంగతి తెలుసు ఇంట్లో వాళ్ళందరికీ, తెలిసే ఉండొచ్చు.
తెలియకుండా తెలియకుండా ఉండదండి. ఏ ఆనవాళ్ళు లేకుండా ఇంత పెద్ద అగ్నిపర్వతం అయితే బద్దలు అవ్వదండి. ఆనవాళ్ళు ఉంటాయి మనకు, ఆ గమనించటం వీళ్ళు గమనించుంటారు, పోనీ ప్రయత్నాలు చేసి విసిగిపోయినా ఉండుండాలి. ఏదో ఏదైనా కానీ ఆమె మానసిక పరిస్థితే ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం.
హ్మ్.
అందుకే WHO ఏం చెప్తుందంటే, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఏం చెప్తుందంటే, ఒక మనిషి ఆరోగ్యంగా ఉన్నాడు అంటే శారీరకంగా ఆరోగ్యంగా ఉంటేనో లేకపోతే అవయవాలన్నీ పనిచేస్తేనో కాదు, మెంటల్ వెల్బీయింగ్ కూడా ఇంపార్టెంటే
అదే ప్రధాన కారణం ఇప్పుడు యాక్చువల్‌గా ప్రతి ఒక్కటి జరగడం.
ప్రతి ఒక్కటి జరగటానికి.
హ్మ్.
ఇప్పుడు అడ్జస్ట్మెంట్ ప్రాబ్లమ్స్ రావటము, ఇంట్లో ఏదైనా అనుకోని విషయం ఏదైనా జరిగినప్పుడు దాన్ని మేనేజ్ చేసుకోలేకపోవటం, దాన్ని డైజెస్ట్ చేసుకోలేకపోవటం, ఇవన్నీ కూడా ఏంటంటే మానసికంగా ఉండాల్సిన బ్యాలెన్స్ లేకపోవటం, పై
హ్మ్. హ్మ్. ఇంకో హ్మ్. హ్మ్. అండ్ ఇనీషియల్ స్టేజెస్‌లోనే అది గమనిస్తే, అవేర్‌నెస్ తీసుకొస్తే దానికి ఏమన్నా ఉపాయం ఉంటదేమో. అది అలా ఉండి, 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 ఉండి ఒక్కసారిగా ఇలా బర్స్ట్ అయిపోయి ఇటు ఇట ఇటువంటి సంఘటనలు జరుగుతాయి.
బర్స్ట్ అయిపోయి అసలు ఇప్పుడు నెటిజన్స్ అంతా సోషల్ మీడియాలో ఏం మాట్లాడుతున్నారు, చదువుకున్న అమ్మాయి ఒక సీఈఓ అని మాట్లాడుతున్నారు.
అవును. నేను కూడా అదే అడిగాను. కరెక్ట్.
ఇప్పుడు చదువుకున్న అమ్మాయి కావచ్చు, సీఈఓ కావచ్చు, వీళ్ళకి మానసిక సమస్యలు ఉండవా?
హ్మ్.
చదువుకున్న అమ్మాయికి మానసిక సమస్యలు సమస్యలు ఉండకూడదని ఎక్కడన్నా ఉందా?
హ్మ్.
ఒక సీఈఓకి మానసిక సమస్యలు ఉండకూడదని ఎక్కడన్నా ఉందా?
హ్మ్.
ఉండొచ్చు, ఉన్నా కానీ వాటిని అధిగమించవచ్చు. ఆ హోప్ కావాలి వాళ్ళ సమాజంలో. మానసిక సమస్యలు అనగానే వాళ్ళని పిచ్చి వాళ్ళగా ముద్రేసేసి వాళ్ళని సమాజం అంచులకు నెట్టేస్తారు.
హ్మ్.
సొసైటీ తప్పు కూడా ఉంది వీళ్ళకి. వీ వీళ్ళకి అవగాహన లేక వాళ్ళని ఏదో ఒకటి అంటూ ఉంటారు. వాళ్ళు ఏదో అప్పుడప్పుడే దానిలోంచి బయటికి రావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు.
హ్మ్.
సహకారం అందదు, కుటుంబ సభ్యులు సహకారం అందదు, భర్త సహకారం అందదు, భార్య సహకారం అందదు, చుట్టుపక్కల స్నేహితుల సహకారం అందదు. అలాంటప్పుడు వాళ్ళు వాళ్ళకున్న దారి ఏమై ఉంటుంది? ఇంకా చావే ఒక దారి అయి ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఆర్థిక సమస్యల్ని తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు. పిల్లలకి విషం ఇచ్చి భార్యాభర్త ఇద్దరూ కలిసి చచ్చిపోయే వాళ్ళు ఉన్నారు,
అవును. ఆ! చాలా సంఘటనలు జరిగాయి కానీ, ఇది మరీ అంటే ఆమె మానసిక స్థితి ఎంత దారుణంగా ఉందో ఈ ఒక్క ఘటన చూస్తే మనకు అర్థమవుతుంది యాక్చువల్లీ.
జరుగుతూ ఉన్నాయి. మనకు అర్థమవుతుంది. ఇప్పుడు ఆమె చంపేసి తను కూడా చచ్చిపోయింది అనుకోండి, అది ఒక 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 ఎక్స్టెంట్ ఒక ఎక్స్టెంట్.
హ్మ్. నార్మల్ ఓకే. డిప్రెషన్‌లో ఉన్నట్టు ఒక ఎక్స్‌టెంట్. హ్మ్.
కానీ ఈమె ఆ డెడ్ బా తను చనిపోకుండా డెడ్ బాడీని బ్యాగ్లో పెట్టుకుని వెళ్ళింది అంటే అదేంటి?
అంటే ఏం చేద్దాం అనుకుంది అసలు? హ్మ్. దాచిపెడదాం అనుకుందా? ఇంకా ఆమె ఆమెకే తెలియాలంతే.
అంతే, ఆమెకే తెలియాలి.
హ్మ్.
ఎక్కడో చోట పడేసేసేసి మళ్ళీ నార్మల్ లైఫ్లోకి వద్దాం అనుకుని ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు జాలీ జోసెఫ్ అని కేరళలో విషయం ఉంది కదా,
కరెక్ట్. సైనైడ్ అండ్ కర్రీ అని నెట్‌ఫ్లిక్స్‌లో డాక్యుమెంటరీ రిలీజ్ చేశారు.
డాక్యుమెంటరీ వస్తుంది ఇప్పుడు.
కరెక్ట్.
ఆ డాక్యుమెంటరీ వస్తుంటే దాంట్లో మరి పది సంవత్సరాల పాటు ఆరుగురిని చంపి ఆమె మామూలుగానే ఉంది ఆమె.
అంటే రెండేళ్ల పసిబిడ్డను కూడా వదలలేదు. పైగా ఆ పదేళ్ళు అంటే ఒకరిని చంపినాక మనకు నిద్ర ఎలా పడుతుంది, ఎలా ఉంటుంది, అలా అలాగా పదేళ్ళు అత్త, మామ, తర్వాత హస్బెండ్, తర్వాత ఎవరో అంకుల్, తర్వాత తను ఇల్లీగల్ రిలేషన్షిప్లో ఉన్న కూతుర్ని, వాళ్ళ భార్యని, ఇద్దరిని.
మరిది, భర్త,
అసలు నిజంగా ఆమె అడిగిన తర్వాత కూడా లాస్ట్లో నాకేమీ రెగ్రెట్ లేదు అంటుందంట.
అదే అదే వాళ్ళు వాళ్ళ మానసిక స్థాయిని, మానసిక పరిస్థితిని వాళ్ళే సమర్థించుకునే పరిస్థితి అన్నమాట ఇది.
అంటే అలాంటి మానసిక పరిస్థితి ఉన్న వాళ్ళు బయట అందరితో నార్మల్గానే ఉంటారు. ఇప్పుడు ఈ ఈఎంఐ కూడా మేబీ నార్మల్గా ఉండిండొచ్చు, కానీ తనలో తను చాలా మదన పడిపోయి ఉంటుందేమో అనుకుంటున్నాను.
అదే స్ప్లిట్ పర్సనాలిటీ అండి ఇది. ఆ స్ప్లిట్ పర్సనాలిటీ ఉన్న వాళ్ళు ఇలాగే చేస్తారు. అయితే ఏది ఏమైనప్పటికీ నేను చాలామందిని ఫ్యామిలీ కౌన్సిలింగ్ చేసేటప్పుడు గమనించి నేను ఒక మాట చెప్తాను. మీలో ఇద్దరికీ ఆరోగ్య పరిస్థితి బాగాలేని వాళ్ళు ఉన్నారు అంటే ఫిజికల్గా కాదు, మానసికంగా. లేదు ఒకళ్ళకే మానసికంగా బాగలేదు, వాళ్ళు రెండో వాళ్ళని చూసుకోవాలి. ఇద్దరికీ మానసికంగా వీళ్ళిద్దరూ బాగలేదు అంటే ఇద్దరు డాక్టర్ దగ్గరికి వెళ్ళడానికి ఈ ఇరు కుటుంబాల వాళ్ళు సహాయం చేయాలి, సహకారం అందించాలి. డాక్టర్ దగ్గరికి వెళ్ళడము, వీళ్ళు మళ్ళీ నెల నెల డాక్టర్ దగ్గరికి వెళ్తున్నారా లేదా, డాక్టర్ ఇచ్చిన మందులు వేసుకుంటున్నారా లేదా అని ఉందా లేదా చూసుకోవాలి.
ప్రోగ్రెస్ ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి.
అసలు మానసిక సమస్యలు అనగానే ఇంకా అవి అసలు పరిష్కారం కావు అనుకునే అవగాహన లేని వాళ్ళు చాలామంది ఉన్న అనే ఉద్దేశమే ఉంటుంది తప్పితే పరిష్కారం అవుతాయి అన్న అవగాహన లేని వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు మన సమాజంలో. వాళ్ళు చదువుకున్న వాళ్ళ, చదువుకోని వాళ్ళ పక్కన పెట్టేసేయండి. ఎవరికైనా ఈరోజు మానసిక ఆరోగ్యం గురించి అవగాహన అవసరం. ఆ అవగాహనే గనక ఉండున్నట్లయితే గనక మనం మనం మనకు ఒక సమస్య వచ్చింది అన్నప్పుడు దాన్ని మొగ్గలోనే తుంచేయగలుగుతాం, దాన్ని ఇంత పెద్ద అయ్యేలాగా చేసుకోకుండా ఉండగలుగుతాం.
నిజంగానే
అది అది చాలా అవసరం ఇవాళ. ఎందుకంటే మనకి ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉంటున్నాయి, ఉద్యోగాల గ్యారంటీ ఉండట్లేదు, అలాగే పెళ్ళిళ్ళు చేసుకున్న పెళ్ళి నిలబడుతుందో లేదో తెలియట్లేదు, అలాగే వ్యాపారాలు చూస్తే అలాగే ఉన్నాయి.
కరెక్ట్
ఇలాంటి పైగా మనకి ఈ ఈ మార్కెట్ ఒకటి మన నెత్తి మీద కూర్చుంటుంది.
కరెక్ట్.
అంటే మనం ఖర్చు పెట్టకుండా ఉండలేని పరిస్థితి.
అవును, అంటే లైఫ్ స్టైల్ అలా అయిపోయింది
అది అయిపోయింది, కన్జ్యూమర్ మార్కెట్ అయిపోయింది. వీటన్నిటి మధ్య వల్ల పైగా ఇప్పుడు ఇది టెక్నాలజీ ఒకటి మన నెత్తి మీద వచ్చి కూర్చుంది భూతంలాగా. వీటన్నిటి మధ్య మనిషి నలిగిపోతున్నాడు. ఈ నలిగిపోయే క్రమంలో ఒక చిన్న ఒత్తిడి, ఒక డిప్రెషను, అలాగే ఇంకొన్ని జబ్బులు, కొంతమందికి పిల్లలు అంగవైకల్యంతో పుడితే కనుక ఆ తల్లికో తండ్రికో మానసిక అనారోగ్యం దెబ్బతినే అవకాశం ఉంటుంది.
అవును, డెఫినెట్లీ. ఎందుకంటే వాళ్ళతోనే ఉంటారు కాబట్టి ఇటువంటి కేసెస్ చాలా చూసాము.
ఉంటారు కాబట్టి చాలా చాలా
వాళ్ళ బిహేవియర్ కూడా వాళ్ళలాగే మారిపోద్ది.
మారిపోతుంది. మరి అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు కూడా దాన్ని కూడా నిలదొక్కునే పరిస్థితిలోకి వీళ్ళు ఉండాలి, ధైర్యం ఉండాలి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇది ఎలా అవుతుంది అంటే వాళ్ళ పార్ట్నర్కి అవగాహన ఉండాలి కనీసం.
హ్మ్. హ్మ్.
వాళ్ళ పార్ట్నర్కి అవగాహన ఉంటే వాళ్ళు వీళ్ళని దానిలోంచి బయటికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తారు.
హ్మ్.
అలాగే కొంతమంది ఏం చేస్తారు అంటే భార్యకి అనారోగ్యంగా ఉందనుకోండి, మానసికంగా ఆరోగ్యంగా లేదనుకోండి, మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, తీసుకెళ్ళండి, చూపించండి, మందులు వేసేది చూపించండి, మందులు సరిగా వేసుకుంటుందో లేదో చూడండి, లేదు అంటే మీకు ఇప్పటికే పిల్లలు ఉన్నారు, ఈ పిల్లలు కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది అని ఎన్ని రకాలుగా చెప్తే ఒక్కొక్క మహిళ పోలీస్ స్టేషన్కి వచ్చి కేసు మీద కేసు, కేసు మీద కేసు పెడుతూనే ఉంటుంది భర్త మీద.
హ్మ్. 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 హ్మ్.
కంప్లైంట్ కంటిన్యూగా కంప్లైంట్లు ఇస్తూనే ఉంటుంది.
హ్మ్.
వీటిని ఇంత తరచుగా కంప్లైంట్లు ఇచ్చే వాళ్ళని వాళ్ళ గురించి మనం ఆలోచించాలి.
డెఫినెట్లీ.
వాళ్ళని డాక్టర్ దగ్గరికి వెళ్ళేటట్లుగా మనం ఈ భర్తనే ఎంకరేజ్ చేయాలి. నువ్వు తీసుకెళ్ళు బాబు, తీసుకెళ్ళు అని అతనికి మానసిక ఆరోగ్యం గురించి అవగాహన కలిగించాలి.
హ్మ్. హ్మ్.
అతనికి అవగాహన ఉండదు పాపం, అతని అనుకుంటారు.
తెలీదు. నా మీద కక్ష కట్టిందేమో అనుకుంటుంటాడు. కరెక్ట్.
పైగా ఇంకోటి ఏం చేస్తారు అంటే వాళ్ళ అమ్మ వాళ్ళు పట్టించుకోరు, నేనే ఎందుకు పట్టించుకోవాలి.
హ్మ్.
కానీ నేనే మేమేం చెప్తామంటే బాబు వాళ్ళ అమ్మ వాళ్ళ సంగతి వదిలే, వాళ్ళు ఎప్పుడు చచ్చిపోతారో తెలియదు, పెద్దవాళ్ళు కాబట్టి.
హ్మ్.
మీరు మీ పిల్లలు బలవుతున్నారు ఇక్కడ.
కరెక్ట్. హ్మ్.
మీరు పిల్లలు మనల్ని ప్రపంచంలోకి తీసుకురమ్మని అడగరు, మనమే తీసుకొస్తాం ప్రపంచంలోకి వాళ్ళని.
హ్మ్. హ్మ్.
తీసుకొచ్చినప్పుడు మనదే బాధ్యత వాళ్ళ వెల్బీయింగ్ కోసం.
హ్మ్.
ఇప్పుడు ఈ ఈ ఇంట్లో ఇలాంటి వాతావరణం ఉంటే వాళ్ళ మీద ఖచ్చితంగా పడుతుంది, వాళ్ళు కూడా అలా తయారయ్యే అవకాశం ఉంటుంది.
సో మొత్తానికి మహిళలు అనేవాళ్ళు నిజంగా మానసిక స్థితి ఏదైనా ఉంటే మెంటల్ హెల్త్ వెల్బీయింగ్ అనేది వెరీ ఇంపార్టెంట్ అంటారు.
Very important.
హ్మ్.
భార్యకైనా ఇంపార్టెంటే, భర్తకైనా ఇంపార్టెంటే, ఎవరికైనా ఇంపార్టెంటే.
హ్మ్.
అసలు వాళ్ళకే కాదండి, ఏ మనిషికైనా మానసికంగా వాళ్ళు పూర్తి ఆరోగ్యంతో ఉండటం అవసరం. ఒకవేళ అనారోగ్యం పాలైనా కానీ దాన్ని బాగు చేసుకునే విధంగా ఉండాలి తప్పితే దాన్ని ఇంకొంచెం పాడు చేసుకునే విధంగా ఉండకోకుండా డాక్టర్ సలహా తీసుకోవడము, మందులు వేసుకోవడము, థెరపీస్ తీసుకోవడము, ఇవాళ ఆధునిక కాలంలో అన్నీ అందుబాటులో ఉన్నాయి, తీసుకోవాల్సిన అవసరం ఉంది.
కరెక్ట్. నిజంగానే. హ్మ్. చూద్దాం కృష్ణ.
ఇలాంటిది జరిగి ఉంటే కనుక మనం చాలామంది కసాయి తల్లి కసాయి తల్లి అని మాట్లాడుతున్నారు, కానీ నాకు నాకు అది కూడా కొంచెం బాధగా అనిపిస్తుంది.
హ్మ్.
అసలు ఆ తల్లికి ఎంత కష్టం ఉంది, ఎంత కష్టం ఉండి కన్న బిడ్డను చంపుకోవడం అంటే అది మామూలు మామూలు పరిస్థితులు అయితే చెయ్యరు.
అవును.
అడుక్కుని అడుక్కుని తిండి పెట్టే వాళ్ళు ఉన్నారు, వ్యభిచారం చేసి పిల్లల్ని చదివించుకుంటున్న వాళ్ళు ఉన్నారు, దొంగతనాలు చేసి పిల్లల్ని చదివి తిండి పెట్టే వాళ్ళు ఉన్నారు.
చూసాం మనం. అవును. అవును. కరెక్ట్.
మరి అలా ఉన్న వా ఆ తల్లి మాతృత్వాన్ని కూడా పక్కన పెట్టి ఒక కక్షగా ఇలా చేసింది అంటే మానసిక స్థితే, భర్త మీద కోపము, భర్త మీద కక్ష కూడా కాదు
కేవలం మానసిక స్థితి బాగలేదు కాబట్టే. కాదు. నిజంగానే ఇంకా ఏం మాట్లాడాలి తన గురించి, ఎలా ఉండబోతుంది తన లైఫ్ అనేది మాత్రం నిజంగా తనకే చాలా, తనే తనకు తానే ఎక్కువగా శిక్షించుకుంది. ఇంకోట్ల శిక్ష ఆమెకి ఏం పెద్ద ఇది కాదు యాక్చువల్గా. చూద్దాం, డెఫినెట్లీ పడిపోయింది.
అది లాంఛనం మాత్రమే. ఆ శిక్ష ఏదో ఆమెకి పడిపోయింది.
బట్ ప్రతి ఒక్క మహిళ, ఎస్పెషల్లీ మహిళల గురించే మాట్లాడాలి ఇవాళ, ఎందుకంటే మెంటల్ హెల్త్ వెల్ బీయింగ్ అనేది వెరీ ఇంపార్టెంట్. మనల్ని మనం చెక్ చేసుకోవడం అనేది very important. Thank you so much.